హలో అండి, నమస్తే, welcome back to my channel. ఇక్కడ గుట్ట కనిపిస్తుంది కదా, ఈ గుట్ట పైన చెన్నకేశవ స్వామి ఆలయం అయితే ఉంటుంది. మేము sankranthi రోజు అయితే ఇక్కడ జాతర జరుగుతుందని చెప్పాను కదా, ఈరోజు జాతర జరుగుతుంది అనమాట. ఈవినింగ్ టైంలో అయితే చాలా పబ్లిక్ వస్తారు కాబట్టి మేము ఆఫ్టర్నూన్ టైంలోనే వెళ్ళిపోయామండి. చూడండి పైన కనిపిస్తుంది కదా నామాల్లాగా, అక్కడే గుడి అయితే ఉంటుందన్నమాట. కింద అయితే మేము నడుచుకుంటూ వెళ్తున్నాము, మా ఇంటికి చాలా దగ్గర కాబట్టి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, అలాగే రోడ్ మార్గం కూడా ఉందన్నమాట. ఇది చూడండి స్వామివారి చెప్పులు, అలాగే చాట అనమాట. ఇది నా చిన్నప్పటి నుంచి ఉందన్నమాట ఈ టెంపుల్లో. ఇక్కడ కింద మండపంలో అయితే పెట్టారు. ఈ స్టెప్స్ అయితే మా చిన్నప్పటి నుంచి ఉన్నాయి. తర్వాత రోడ్ అయితే వేశారు. రోడ్డు కూడా సగం దూరమే ఉంటుంది. ఇక్కడ మళ్ళీ స్టెప్స్ ఎక్కాలన్నమాట. ఇవి కొత్తగా వేశారు స్టెప్స్ అయితే. చూడండి ఎలా ఉందో, చాలా స్ట్రైట్గా ఉన్నాయి స్టెప్స్ అయితే. ఎక్కడానికి అయితే చాలా ఇబ్బంది అయింది, కాళ్ళు అయితే లాగుతున్నాయి అనమాట. పక్కలో కనిపిస్తున్నాయి కదా, అవి పాత స్టెప్స్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ టెంట్ వేసుకున్నారు టికెట్స్ కోసం. అక్కడైతే పులిహోర అంతా రెడీ చేస్తున్నారు అనమాట. ఈవినింగ్కి ప్రసాదం పెడతారు. మేము తొందరగానే వచ్చాను, ఎందుకంటే ఆఫ్టర్నూన్ టైం అయితే చాలా బాగా ఈ వీడియో కూడా తీసుకోవచ్చు అనమాట. ఈవినింగ్ టైంలో అయితే చాలా పబ్లిక్ ఉంటారండి, తోపులాట కూడా ఉంటుంది. ఎందుకులే అని చెప్పి రిస్క్ అని చెప్పి నేను ఆఫ్టర్నూన్ వచ్చాము. చాలామంది ఆఫ్టర్నూన్ కూడా వస్తున్నారు. పైన అయితే పూజలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చూడండి స్టెప్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇవి కొత్తగా వేశారు. పక్కల పాతవి ఉన్నాయి కదా, ఇవైతే పాతవి అండి. అప్పుడైతే చాలా ఇబ్బంది అయ్యేది నడుచుకుంటూ వెళ్ళడానికైతే. ఇప్పుడు మంచిగా చేసిర్రు. ఇక్కడ చూడండి మా ఊరంతా కనిపిస్తుంది, ఎంత బాగా కనిపిస్తుందో కదా. ఇక్కడ కొండ మధ్యలో అయితే ఈ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం ఉంటుంది. ఇంకా మొత్తం పైన అయితే రంగనాయక స్వామి ఆలయం ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి. ఇక్కడ ఇలా పైన చూస్తే అయితే ఇలా కనిపిస్తుంది అనమాట. ఇది గుహ లోపలికి వెళ్తున్నాము. చూడండి ఇలా ఉంటుంది. లోపల చాలా మంది పబ్లిక్ అయితే ఉన్నారు. లోపల స్వామివారికి అయితే అభిషేకము అవి జరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ మార్నింగ్ నుంచి పూజలు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. దేవుడు అయితే కనిపిస్తలేడు, నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ దేవుణ్ణి చూడండి, ఇప్పుడు కనిపిస్తుండగా క్లియర్గా. ఇదేనండి చెన్నకేశవ స్వామి విగ్రహం అయితే. గుహలైతే స్వయముగా వెలిసిండనమాట. ఈ స్వామి వారైతే ఇక్కడే ఫస్ట్ వెలిసారు. తర్వాత గంగపురంలో అక్కడ వెళ్ళారంటే ఇక్కడ నుంచి గంగపురంలో చాలా ఫేమస్ అండి ఈ టెంపుల్ అయితే, చెన్నకేశవ స్వామి టెంపుల్. ఇక్కడైతే sankranthiki మాత్రమే మేము పూజ చేస్తారనమాట. ఒకరోజు చాలా బాగా జరుగుతుందండి పూజ. చూడండి స్వామివారు ఎంత బాగా కనిపిస్తున్నారో. ఈ స్వయంభూగా అయితే వెలిసారనమాట స్వామి. ఇప్పుడే పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ అయితే జాతర స్టార్ట్ అయిపోతుంది. మేమైతే ఈవినింగ్ అయితే పబ్లిక్ చాలా ఉంటారని నేనైతే వచ్చామన్నమాట. చూసేయండి స్వామివారిని అయితే. స్వామివారిని పూజించుకున్న తర్వాత మేము కిందికి అయితే వెళ్ళిపోతున్నాము. ఓవరాల్గా అయితే ఇలా ఉంటుందండి గుహ. పైన అయితే అదంతా చూడండి, జారుడు బండ్లల్లో ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడైతే. ఇక్కడ పక్కల కనిపిస్తున్నాయి కదా, అవన్నీ పాత స్టెప్స్, ఇవన్నీ కొత్త వేశారనమాట. చాలా నిలువుగా ఉందండి మెట్లు అయితే, చాలా జాగ్రత్తగా దిగాలన్నమాట, లేకపోతే స్లిప్ అయినామంటే కిందికి వెళ్ళి పడిపోతాము, అంత అలా ఉన్నాయన్నమాట. నేనైతే స్లోగానే దిగుతున్నాను. చూడండి ఇదంతా ఊరు ఎంత బాగా అనిపిస్తుందో కదా, ఇలా ఉంటుందండి ఓవరాల్గా అయితే మా ఊరి జాతర. ఈవినింగ్ వచ్చింటే ఇంకా బాగా చూపించేదాన్ని, మొత్తం లైటింగ్ ఉంటుంది ఈవినింగ్, కానీ చీకట్లో ఎందుకు రిస్క్, చల్ల చలి కూడా చాలా ఉందండి ఇక్కడ. మీకు మార్నింగ్ ఒక వీడియో పెట్టాను కదా, ఇక్కడ మంచు బాగా పడుతుంది మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ, ఎందుకు రిస్క్ అని చెప్పి నేనైతే ఇప్పుడే వచ్చేసాను. ఇక్కడ చూడండి వంటలు అయితే చేస్తున్నారు. ఇక్కడ ప్రసాదం కింద శనగలు కానీ లేదంటే ఇది పులిహోర పెడతారు. ఇక్కడ ఈ అవ్వ అయితే దేవుడి చెప్పులమ్మ తల మీద పెట్టుకోండి మీకు అంత మంచి జరుగుతుంది అని చెప్పి మాకైతే తల మీద పెడుతుంది. ఇక్కడ ఆచారం ఉందన్నమాట, దేవుడి చెప్పులు ఇవి. ఈ చెప్పులంతా మన తల మీద పెట్టుకుంటే మనకు చాలా మంచి జరుగుతుంది. అవ్వ కూడా అదే చెప్తుంది అనమాట. ఫస్ట్ పైన ఉండేవి ఈ చెప్పులు, ఇప్పుడు అందరూ దర్శనం చేసుకున్నాక పోయేటప్పుడు పెట్టుకొని పోవాలని చెప్తుంది. ఇంకా ఫైనల్గా కిందికైతే వెళ్ళిపోతున్నామండి. ఇదేనండి మా గుట్టపైన జాతర అయితే మీకు క్లియర్గా చూపించానని అనుకుంటున్నాను. పైన అయితే రంగనాయక స్వామి వారు ఉంటారు, ఇంకా పైన పూర్తి పైన. ఇక్కడ మధ్యలో మాత్రమే గుహలో ఈ చెన్నకేశవ స్వామి వారు అయితే ఉంటారనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు వ్లాగ్స్ అయితే మీ ముందుకు తీసుకొద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ జాతర ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ చూడండి స్వీట్స్ అవన్నీ పెట్టారనమాట, లడ్డూలు ఇవన్నీ పెడుతున్నారు ఇప్పుడిప్పుడే. ఇక్కడ కింద వచ్చేసి ఇది ఈదమ్మ టెంపుల్ అనమాట, అమ్మవారి టెంపుల్. ఇక్కడ ఏదో శివ పూజ జరుగుతుంది. అంతే అండి. Thank you for watching.